ஒன்றே
చిన్న
பல்லார் பல்லார் இருப்பாரே கோல விரஞ்சே கொடியேறாரனே ஆளுநிலையாய் அறையேலோரம்பார்.
ఉంది అర్థం.
ఓకే, నిన్ను కూడా చెక్ చేసినా?
మీ ఇంట్లో ఉన్న బైక్ ఉందా? నువ్వు నిలబడి మొహమ్మద్ ఆర్సీ చూపించండి అమ్మా. ఆర్సీ డ్రైవర్ ఉందమ్మా. ఆర్సీ
మీరు ఒక్కరైనా ఇంకా రెంటుకున్నారమ్మా? మీరు ఒక్కరైనా రెంటుకున్నారా?
ఈ కారు ఎవరిదమ్మా? ఎవరమ్మా ఇక్కడ?
ఎవరున్నారు? పిలవండి, జెంట్స్ పిలవండి.
ఇష్టం వచ్చా? ఏది మీ కారు మీద అండి? ఆర్సీ బైక్ కూడా కారు మీద అండి? బైక్ ఆర్సీ, ఈ కారు ఆర్సీ చూపించాను. తొందరగా ఆర్సీ చూపించాను డ్రైవింగ్. నెంబర్ ప్లేట్ లేనిది వేయదు, కానీ విత్ నెంబర్ ప్లేట్ ఉంటే మాత్రం ఫైన్లు కట్టిస్తే
మనం నేను కూడా
ఫుల్ కలెక్షన్.
లో ఏదైనా అయితే పోలీసు వాళ్ళు వస్తారు అనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్ మీ అందరికీ కల్పించాలి. ఏదైనా చిన్న అఫెన్స్ అయినా లేకపోతే పెద్ద అఫెన్స్ అయినా ఇమీడియట్గా పోలీసు వాళ్ళు వస్తారు, దగ్గరనే ఉన్నారు అనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్ మీలో కలగాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రామ్నగర్ కాలనీలో సెర్చ్ చేయడం జరిగింది, కాటన్ సెర్చ్ చేయడం జరిగింది. దీనికి మీరందరూ కూడా సహకరించారు. ఇప్పుడు మీకు మీకు ఇక్కడికి సంబంధించిన కూడా మేము ఇక్కడ తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా ఇప్పుడు వెరిఫై చేస్తాం. శుభోదయం. ఈరోజు మా జిల్లా ఎస్పీ గారైనటువంటి శ్రీ రఘునాథ్ వైభవ్ గైక్వాడ్ గారి ఆదేశాల మేరకు ఈ నాగర్ కర్నూల్ సబ్ డివిజన్లో ఉన్నటువంటి ఫోర్సు మేము ఒక ఎస్ఐ గారు, ఒక సిఐ గారు, ఒక ఐదుగురు ఎస్ఐలు, అదేవిధంగా సుమారు ఒక డెబ్బై మంది ఫోర్సుతోని కలిసి మన నాగర్ కర్నూలు పట్టణంలోని రామ్నగర్ ఏరియాలో కార్డన్ సెర్చ్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా వాహనాలకు సరైనటువంటి డాక్యుమెంట్స్ లేనటువంటి ఒక ముప్పై ఐదు మోటార్ సైకిళ్ళు, అదేవిధంగా మూడు ఆటోలను అన్నింటిని కూడా ఇప్పుడు సీజ్ చేసినాం. వాటికి సంబంధించినటువంటి ఓనర్ ఓనర్లందరినీ కూడా డాక్యుమెంట్స్ తీసుకొని వస్తే అవి వెరిఫై చేస్తాం. వెరిఫై చేసిన తర్వాత ఆ డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నటువంటి వెహికల్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. డాక్యుమెంట్స్ లేనటువంటి వెహికల్స్ని సీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత దీని యొక్క కార్డన్ సెర్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలలో ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అంతేకాకుండా ప్రజలతోని పోలీసులకు మంచి సత్సంబంధాలు ఏర్పడాలని, అదేవిధంగా ఈ ఏరియాలో ఎక్కడైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే పేకాట, గ్యాంబ్లింగ్ కానీ, తర్వాత ఈ గంజాయి కానీ, ఈ గుట్కా మట్కా ఇటువంటివన్నీ ఎటువంటివి ఉన్నా కానీ వాటన్నిటిని కూడా కంట్రోల్ చేయాలంటే ప్రజలతో మంచి సంబంధాలు ఉండాలి. మరి ఆ సంబంధాలు ఉండాలంటే మనం ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రాంలో ప్రతి కానిస్టేబుల్ నుంచి హోంగార్డు నుంచి డిఎస్పీ వరకు అందరికి కూడా మంచి పబ్లిక్ ప్రజలతో సంబంధాలు ఏర్పరచుకొని ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ ఉన్నా కానీ ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటన్నిటిని కూడా కంట్రోల్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా దీనిలో భాగంగా ప్రజలకు మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ప్రతి ఏరియాలో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి. ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ అయినప్పటికీ కూడా మనకు సీసీ కెమెరాలు ఉంటే ఇమీడియట్గా మనకు ఎవరైనా నేరం చేసిన వాళ్ళు ఐడెంటిఫై అవుతారు. ఒక సీసీ కెమెరా వంద పోలీసు వంద మంది పోలీసులతో సమానం. మనము మనుషులమైతే అలసిపోతాం, కానీ ఒక సీసీ కెమెరా ఎప్పుడు కూడా అలసిపోదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు కూడా మనకు అది పనిచేస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రజలు, కాలనీ వాసులందరూ కూడా, పట్టణంలో ఉన్న కాలనీ వాసులందరూ కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకొని ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ కానీ కాకుండా ఈ ప్రివెంట్ చేసుకోవాలన్నటువంటి ఉద్దేశం కూడా ఉద్దేశంతో కూడా మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రజలందరూ కూడా తెలియజేస్తాం.